ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీమ్ ద్వారా ఈరోజు Warangal జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ 12వ డివిజన్లోని రాగి రాజు గారు మరియు వారి సతీమణి రజిత గారి చేతుల మీదుగా ఈరోజు మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ వారు భోజనానికి పిలవడం జరిగింది. కరోనా నుండి మరియు రాబో 4.5 సంవత్సరాల వరకు కూడా పేదవాడి కోసం ప్రతి ఒక్కరికి 5 కిలోల ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్న నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారు లబ్ధిదారులు వాళ్ళు ఈరోజు మమ్మల్ని పిలవడం జరిగింది. వారి ఇంట్లో మేము భోజనం చేయడం జరిగింది. కోవిడ్ నుంచి వారు తీసుకున్న ఉచిత బియ్యం వల్ల మేము కడుపు నిండా భోజనం చేస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి మీ ద్వారా భారతీయ జనతా పార్టీ Warangal జిల్లా ద్వారా ప్రధానమంత్రికి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పాలని వారు మమ్మల్ని పిలవడం జరిగింది. నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వారు మాకు అన్నదాత. నిజంగా ప్రతి పేదవాడి ఆకలి తీర్చే ఈ ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీము నిజంగా అభినందనీయం. భారతదేశంలోని 80 కోట్ల మంది పేదలు ఈరోజు ఈ పథకాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో 5,67,000 కుటుంబాలు ఈరోజు ఈ పథకం ద్వారా బియ్యాన్ని తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రతిదీ దాదాపు రూపాయలు 80 పైసలు కేంద్రం వాటా, 20 పైసలు రాష్ట్రం వాటా ఉంది. నిజంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి వల్ల మేము ఈ లబ్ధిదారి ఇంట్లో మా ఆకలి తీర్చుకోవడం నిజంగా మాకు నరేంద్ర మోడీ గారు కల్పించిన అదృష్టంగా భావిస్తూ ఈరోజు లబ్ధిదారు వారు మాట్లాడతారు.